శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఇరవై రెండు శ్రీ నమః శ్రీ సరస్వతీ నమ శ్రీ గురువ్యో నమ నామదారకుడు సిద్ధముని మీ వలన నాకు అంధకారము తొలగి జ్ఞానోదయమైంది అందువలన మీరే నా గురుదేవులు కామదేవు వంటి శ్రీ గురు చరిత్ర నాకు వినిపించి నాలో గురుభక్తిని వికసింపజేస్తున్నారు శ్రీ గురు కథ నా మనసును హరిస్తున్నది అటుపైన ఏమి జరిగిందో సెలవియండి అని ప్రార్థించాడు సిద్ధయోగి నాయన నీకు గురుకృప లభించింది నీకు ఈ కథ వినడం వల్ల నా జన్మ కూడా ధన్యమయ్యింది అటు తర్వాత శ్రీగురుడు ఈ గంధర్వపురం చేరి భీమా అమరజ సంఘంలో నివసించడం వలన ఈ క్షేత్రంలో అపారమైన మహిమ వెల్లడవుతున్నది ఇక్కడ ఈ రెండు నదులు కలిసి ఉత్తర దిక్కుగా ప్రవహిస్తాయి కనుక ఇది చాలా గొప్ప క్షేత్రం ఇక్కడ ఎంతో మహిమ గల ఎనిమిది తీర్థాలున్నాయి ఇక్కడ కూడా శ్రీగురుడు అదృశ్య రూపంలో నిత్య నివాసం చేస్తున్నారు ఆయన దివ్య పాదాలలోనే సమస్త ఉన్నప్పటికీ మరుగుపడిన ఈ క్షేత్ర మహత్యం లోకానికి తెలపడానికే ఆయన ఇక్కడ విజయం చేస్తున్నారు ఆయన మొదట ఇక్కడ కూడా తమ మహిమ ప్రకటన అవనీయత గుప్తంగా సాధు జీవితం గడిపేవారు ఆయన సంగమం వద్ద అడవిలో సంచరిస్తూ దగ్గరలోనున్న గంధర్వపురానికి భిక్షకు వెళ్ళేవారు ఆ గ్రామంలో సుమారు వంద బ్రాహ్మణ కుటుంబాలుండేవి వారంతా వేద విధులు ఆ గ్రామంలో గుణవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు అతని భార్య పతివ్రత వారికి ఒక ముసలిగొడ్డు వల్లే ఉండేవి గ్రామంలోని రైతులు దానిని మట్టి ఇసుక మొదలగునవి మోహించుకోవడానికై అద్దెకు తీసుకెళ్తుండేవారు అతడు వ్యాయావరంతోనూ గేదెపై వచ్చు బాడుగులతోనూ జీవనం సాగిస్తుండేవాడు శ్రీ నృసింహ సరస్వతి స్వామి తరచూ వీరింటికి భిక్షకు వెళ్ళేవారు అది చూచి కొందరు గ్రామంలో శ్రోతీయులము శ్రీమంతులము ఆయన బ్రాహ్మణులము ఇంతమంది ఉండగా ఈ సన్యాసి మన ఇండ్లకు భిక్షకు రాకుండా ఆ దరిద్ర బ్రాహ్మణుని ఇంటికే వెళ్ళాలా అక్కడ ఆయనకేమి దొరుకుతుంది అని విమర్శిస్తుండేవారు కానీ శ్రీకృష్ణుడు కూడా దుర్యోధను వంటి రాజుల భవనాలకు వెళ్ళక పేదవాడైన విధురిని ఇంటికే వెళ్ళాడు భగవంతునికి సత్వగుణం ముందే ప్రీతి కానీ ధనమదంలో చిక్కిన వారితో ఆయనకేమి పని ఆయన అనుగ్రహిస్తే క్షణంలో దరిద్రునికి కూడా సామ్రాజ్యం అనుగ్రహించగలడు ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రహ్మలిపి కూడా మారవలసిందే ఒక వైశాఖ మాసంలో మధ్యాహ్నపు టెండ నిప్పులు జరుగుతున్న సమయంలో శ్రీగురుడు వారింటికి భిక్షకు వెళ్ళారు ఆనాడు గ్రామంలో ఎవరూ ఆ గీదను బాడుగకు తోలుకుపోలేదు ఆ బ్రాహ్మణుడు భిక్ష కోసం గ్రామంలోకి వెళ్ళాడు శ్రీగురుడు వాకిట్లో నిలిచి భవతి భిక్షాందేహి అన్నారు ఆ ఇల్లాలు నమస్కరించి స్వామి యజమాని యావరానికై గ్రామంలోనికి వెళ్ళారు వారొచ్చే సమయమైంది కోపగించక దయతో కొద్దిసేపు మీరు ఆసనం మీద కూర్చోండి అని పీట వేసింది శ్రీగురుడి పీటపై కూర్చొని చిరునవ్వుతో నీ భర్త వచ్చేదాకా ఆగడానికి సమయం లేదు మాకు భిక్షే ఇవ్వనవసరం లేదు మీ ముంగుట ఉన్న బర్రె పాలు కొంచెం ఇచ్చిన చాలు అన్నారు అప్పుడు ఆమె స్వామి ఇది గొడ్డు బర్రె ఒక్కసారైనా కత్తనూ లేదు ఈనను లేదు ఇప్పుడు ఎంతో ముసలిది పళ్ళు కూడా ఓడిపోతున్నాయి దీనిని బరువులు మోయడానికి ఉపయోగించుకుంటున్నాం అన్నది శ్రీగురుడు అదేమి పట్టించుకోక ఎందుకు ఈ వట్టి మాటలు అయినా పాలు పితుకు చూస్తాము అన్నారు ఆయన స్వయంగా చూస్తే ఏ వాస్తవం తెలుస్తుందని తలచి ఆమె పాత్ర తెచ్చి పితకను ఆరంభించింది ఆశ్చర్యం ఆ గుడ్డు బర్రే రెండు పాత్రలు నిండుగా పాలు ఇచ్చింది ఆ ఇల్లాలు ఆశ్చర్యపడి ఆ యతీశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడేనని తెలుసుకున్నది వెంటనే ఆమె పాలు కాచి స్వామికి సమర్పించింది శ్రీగురుడు ఆ పాలు త్రాగి సంతోషించి అమ్మ మీరు అఖండైశ్వర్యంతోను పుత్ర పౌత్రులతోనూ సుఖించగలరు అని ఆశీర్వదించి సంగమానికి వెళ్ళిపోయారు తర్వాత ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి జరిగిన వింత తెలుసుకుని భార్యతో కూడా సంగమానికి వచ్చి స్వామిని పూజించాడు తర్వాత వారికి స్వామి ప్రసాదించిన వరం అక్షరాల ఫలించింది అన్నారు సిద్ధయోగి శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీ వల్లభాయ నమః శ్రీ నృసింహ ఓం శ్రీ గురుదేవదత్త